నమస్తే అండి. చెప్పాను కదా, చిన్న ప్లేస్లో అంటే నాకున్న ప్లేస్లో నేను బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే షాప్ ఎలా అరేంజ్ చేసుకున్నాను చూపిస్తాను. ఇది కిచెన్ అండి. కిచెన్కి ఎదురుగున్న ప్లేస్ ఉంది. ప్లేస్లో షెడ్ వేయించాము. నేను ఇప్పుడైతే చూపిస్తాను. అయితే Yanam Godavari A to Z welcome అండి. ఫస్ట్ నా ఛానల్ చూసినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. ప్లీజ్ దయచేసి నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, చిన్న ప్లేస్లో మన ఇంట్లో మనం
నేను మిషన్ ఎలా అరేంజ్ చేసుకున్నానో చూడండి. వాకిట్లో చాలా బాగా సెట్ అయింది. ఇంతకు ముందు అయితే నేను ఇంట్లో మిషన్ కుట్టేదాన్ని. ఇదేనండి మా వాకిట్లో వేసిన రేక్ షెడ్ అన్నమాట. నాకైతే రెండు మిషన్లు ఉన్నాయి. ఒకటి నేను స్టార్టింగ్ నేర్చుకున్నప్పుడు కొనుక్కున్నది. ఆ తర్వాత నేను బాగా నేర్చుకున్న తర్వాత బయట వాళ్ళకి కుడదామని ఇంకొక మిషన్ కొనుక్కున్నాను. ఇదేనండి ఆ ప్లేస్ అయితే. ఇది మా ఇల్లు, అది కూడా రేక్ షెడ్డే. ఇదైతే కిచెన్కి ఎదురుగుండా అన్నమాట. చూసారు కదండి, నేను మిషన్లు పెట్టుకున్నాను కదా, గేట్ ఓపెన్ చేసి పెట్టుకుంటే నేను వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి మా రోడ్డు మీద కనిపిస్తాను. ఇంకొకటి ఏంటంటే మాకు ఎదురుగుండా పెద్ద మెయిన్ రోడ్ ఉంటుంది అన్నమాట. ఆ షెడ్ పైన నేను ఫ్లెక్సీ వేయించుకుంటే కనుక మెయిన్ రోడ్లో కూడా వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి బాగానే కనిపిస్తుంది. అయితే అంతకుముందు నేను బయట షాప్ తీసుకుని పెట్టుకుందామా అని అనుకున్నాను. కానీ నాకు వచ్చే బట్టలకి నెక్స్ట్ నేను అద్దె కట్టగలనా లేదా అని చాలా ఆలోచించాను. అలా ఆలోచించిన తర్వాత మా వాకిట్లోనే షెడ్ వేసుకుని ఇలా పెట్టుకుందామని అనిపించింది. పర్వాలేదు, కొంచెం క్లిక్ అయితే కనుక వస్తారు అని అనిపిస్తుంది. ఇంకా నేను దారాలు పెట్టుకోవడానికి వీడియో చేశాను కదండి 1 మీటర్ క్లాత్లో. ఇది కూడా చాలా బాగా సెట్ అయింది. ఈ ఛానల్లో వీడియో ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. నెక్స్ట్ ఏంటంటే చూసారు కదండి నేను ఎలా సెట్ చేసుకున్నాను. ఓకే, బయటికి వెళ్ళి మనం సంపాదించగలమో లేదో అనే కష్టపడేదానికంటే మనకున్న ప్లేస్లోనే ఇలా అరేంజ్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఈ ప్లేస్లో అంతా చూసారు కదండి, మెయిన్ రోడ్ అదన్నమాట. మా ఇంటికి కొంచెం దూరం, కానీ ఇటువైపు మెట్లు ఉంటాయి, రావడానికి ఈజీగానే ఉంటుంది. చూడాలి ఈ మిషన్ షాప్ అనేది ఎంతవరకు క్లిక్ అవుద్దో చూడాలి. కానీ పర్వాలేదు, కుట్టుకుంటూ ఉంటే ఒకరు ఇద్దరు అలా వస్తూ ఉంటారు. కానీ నేనే పెద్దగా ఎప్పుడూ కుట్టలేదు, ఇప్పటి నుంచి కుట్టాలి అని అనుకుంటున్నాను. అంతకంటే నాకు టీచింగ్ చేయడం ఎక్కువ ఇష్టం అండి. అందుకే ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకు కూడా నేర్పించాలి అని అనుకున్నాను. వాళ్ళకి కూడా చెప్పాను.
వీలైతే మా స్టూడెంట్స్తో పాటు ఒక వీడియో పెడతాను. ముందైతే ఇదే నా షాపు, బాగా రన్ అవుతుంది అని నమ్ముతున్నాను. మరి ఇక్కడి నుంచి బాగా కష్టపడాలి. ఇంట్లోనే ఉండి మన చేతి ఖర్చులకి మనం సంపాదించుకోవాలనుకుంటే కనుక మిషన్ the best కదండి.
అందుకే నేను కూడా ఒక అడుగు ముందుకేసి షాప్లా అరేంజ్ చేసుకుందామని ఇదంతా చేసుకున్నాను. కొంచెం ఖర్చు అయినా కూడా ఇలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇల్లంతా చెత్త పడదు, మనం ఇరుగ్గా ఉన్నదని మనల్ని ఎవరు అనరు. ఇంకా మనం బాగా కష్టపడి నీట్గా మన స్టైల్లో మనం బ్లౌజ్ కుట్టివ్వగలిగాము అంటే కనుక కంపల్సరీ మనకి కస్టమర్స్ వస్తారండి. అయితే వాళ్ళు అడిగిన టైంలో ఇస్తే కనుక ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా వరకు టైంకి ఇవ్వలేకపోవడం వల్లే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి బ్లౌజులు ఇవ్వడానికి ఇష్టపడరండి. షాప్ వాళ్ళు అయితే కరెక్ట్ టైంకి ఇచ్చేస్తారు అనేది కూడా ఉంటుంది. అందుకని నేను కరెక్ట్ టైంకి ఇవ్వడానికి ట్రై చేస్తాను. చూసారా, ఈ మిషన్ పెట్టుకున్న కాడి నుంచి కనీసం రెడీ అవ్వడానికి కూడా టైం లేదు. ఇల్లంతా సర్దుకుని వంట చేసుకుని మిషన్ ఎక్కేసరికి నాకు టైం సరిపోవట్లేదు. నేను ఇంకొంచెం బాగా ప్లాన్ చేసుకోవాలి. అంతేకాదు, డైలీ నా ఛానల్లో నేను ఏంటంటే ఈజీగా ఎలా కుట్టాలి, లేదంటే కరువు తిరగట్లేదని, నెక్ సరిగా రావట్లేదని చెప్పే టిప్స్ అన్నీ చెప్తూ ఉంటాను. ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ధైర్యానికి ఒక సపోర్ట్ చేసి ఒక లైక్ వేసుకోండి. ఎందుకు అంటే చుట్టుపక్కల ప్రతి ఒక్కరూ మిషనే ఉంటుంది, కానీ నేను కొంచెం ఖర్చు పెట్టుకుని మిషన్ షాప్ పెట్టాను అంటే ధైర్యం చేసినట్టే కదండి. వాకట్లో రెండు మిషన్లు పెట్టుకుని షాప్ అని ఫీల్ అయిపోతున్నాను. ఈ ఫీలింగ్ కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మనం సొంతంగా ఒక షాప్ రన్ చేయడం అంటే గ్రేట్ కదా. అలా కూడా హ్యాపీగానే ఉంది. ఇంకా ఫ్లెక్సీ వేయించుకున్న తర్వాత నేను వీడియో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? మరి యానం గోదావరిళ్ళు చాలా అప్డేట్ అయినట్టు అనిపిస్తుంది కదా. ఏంటి అమ్మాయి ఎక్కువ వంటలు చేసేది కదా అనుకుంటున్నారా? నేను ఆల్రౌండర్ అండి. వంటలు చేస్తాను, పచ్చళ్ళు పెడతాను, ఎంబ్రాయిడింగ్ చేస్తాను, పెయింటింగ్ వేస్తాను, అలాగే ఇగో ఇలా టైలరింగ్ కూడా చేస్తానండి. చాలా టాలెంట్స్ ఉన్నా కానీ ఏం చేయాలో ఎలా చేయాలో తెలియక వెనకబడిపోయిన వాళ్ళలో నేను ఒకదాన్ని. ఒక అడుగు ముందుకేసాను అని ఎందుకు చెప్తున్నానంటే అందుకే చెప్తున్నాను. ఇకపై మన ఛానల్లో పెయింటింగ్ సంబంధించినవి, ఎంబ్రాయిడింగ్ సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను.